Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా ఈరోజు స్టోరీలోకి వెళ్ళిపోదాం. మొగుడు తనతో సంసారం చేయడం లేడని పాలేరుతో పిల్లల కోసం ఆ పని చేస్తుంది. ఆ స్టోరీ ఆల్రెడీ నేను పార్ట్ వన్ చెప్పాను. ఇప్పుడు పార్ట్ టూ కంటిన్యూ చేస్తున్నాను. సో జాగ్రత్తగా వినండి. ఒకవైపు అత్త రూపాదేవి పెళ్ళై ఐదు సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా పిల్లలు పుట్టలేరు అంటూ కోడల్ని ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది. ఇక దాంతో ఇన్ని రోజులు భరించిన శాంతి ఇక నా వల్ల కాదు, లోపం మీ దగ్గర పెట్టుకొని అందరూ నన్ను అంటున్నారు, ఇక నేను అందరితో నిందలు పడలేను, రండి నన్ను ఏదో ఒకటి చెయ్యండి, నాకు పిల్లలు కావాలి అంటూ భర్త యోగేంద్ర పైన పడుతుంది. అతనిలో కోరికలు పెరగాలని అతన్ని బాగా రెచ్చగొడుతుంది. ఎంత రెచ్చగొట్టినా కానీ అతనికి కోరిక కలగదు. దాంతో యోగేంద్ర, నువ్వు ఎంత రెచ్చగొట్టినా కానీ వేస్టే, దయచేసి నన్ను వదిలేసి నువ్వు సైలెంట్గా పడుకో అని చెప్తాడు. దాంతో శాంతి బాగా నిరాశ పడుతుంది. నాలో కోరికల్ని ఎవరు తీరుస్తారు? నాకు పిల్లలు కావాలని చాలా ఆశగా ఉంది. ఇతను చూస్తే సంసారమే చేయలేకపోతున్నాడు, ఎలా నా కోరిక తీరాలి అని ఆ రాత్రంతా పడుకొని ఆలోచిస్తూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి బయటకు వచ్చిన శాంతికి ఎదురుగా వాళ్ళ పాలేరు కనిపిస్తాడు. ఇక శాంతి చూపు మొత్తం పాలేరు మీద పడుతుంది. ఎందుకు నేను ఇతనితో నా కోరిక తీర్చుకోకూడదు అని శాంతికి ఆలోచన వస్తుంది. ఇక దాంతో ఆ రోజు నుంచి శాంతి పాలేరుని రెచ్చగొడుతూ డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. శాంతిలో కలిగిన సడన్ మార్పుకి పాలేరు భయపడతాడు. ఏంటి ఎప్పుడు లేంది ఈ విధంగా చేస్తుంది అని శాంతికి కొంచెం దూరం దూరంగా ఉంటాడు. కానీ శాంతి మాత్రం అతని మీద కావాలనే పడి పడి మాట్లాడుతుంది. ఒకరోజు పాలేరు స్నానం చేసుకుందామని ఒంటికి టవల్ చుట్టుకొని బాత్రూంలోకి వెళ్తాడు. అది గమనించిన శాంతి ఎవరు చూడకుండా తన వెనకే బాత్రూంలోకి వెళుతుంది. ఇక పాలేరు ఆమెను చూసి, అమ్మగారు మీరేంటి ఇక్కడ, దయచేసి వెళ్ళిపోండి, ఎవరైనా చూస్తే ప్రాబ్లం అవుతుంది అని బ్రతిమాలతాడు. వెళ్తానులేరా, నువ్వేంటి ఎప్పుడు చూసినా వెళ్ళు వెళ్ళు అంటావు, నేను దగ్గరకొస్తుంటే ఒక్కసారి నన్ను చూడరా అని పాలేరు మీద పడిపోబోతుంది. పాలేరు దూరం దూరం జరుగుతూ ఉంటాడు. ఇంతలోనే పాలేర్ని అలాగే గోడకు ఆనిస్తుంది. అప్పటికే పాలేర్కి ఒంటి మీద టవల్ తప్ప ఇంక వేరే ఏమీ లేవు. అలా కండలు తిరిగి ఉన్న పాలేరు శరీరాన్ని చూసి శాంతికి ఏదోలా అనిపిస్తుంది. అతను కూడా చూడటానికి పాలేరనే కానీ అసలు అలా కనిపించడు. అందులోనూ ఒక పెళ్లి కాని అబ్బాయి. దాంతో శాంతికి అతన్ని చూస్తుంటే ఎక్కడ లేని కోరిక కలుగుతుంది. ఇతనే నాకు కరెక్ట్ అని శాంతి మనసులో ఫిక్స్ అయిపోయింది. అలా పాలేరుకి దగ్గరగా వెళ్ళినట్టే వెళ్ళి శాంతి ఒక్కసారిగా షవర్ ఆన్ చేస్తుంది. ఇద్దరూ ఆ షవర్ కింద బాగా తడిచిపోతారు. తడిసిన శరీరాలతో ఇద్దరూ ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. అలాగే శాంతి ఇంకొంచెం దగ్గరగా వెళ్ళి పాలేర్ని ముద్దు పెట్టుకోబోతుంది. ఇంతలోనే అతను ఆమెను దూరంగా తోసేసి, అమ్మగారు ఏం చేస్తున్నారు మీరు? మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్తాడు.
దాంతో శాంతి వెళ్లకుండా అలాగే నుంచుని అతనికి మీది మీదికి వెళుతుంది. ఎంత చెప్పినా శాంతి వెళ్ళేలాగా లేదని అతనే బాత్రూంలో నుంచి బయటకు రాబోతుంటాడు. ఇంతలోనే యోగేంద్ర బండి సౌండ్ వస్తుంది. దాంతో భర్త వస్తున్నాడు అనుకుని శాంతి బాత్రూంలో నుంచి హడావిడిగా బయటకు వెళ్ళిపోతుంది. తడిచిన బట్టలు చూసి ఏంటి ఇలా తడిచిపోయావు అని భర్త యోగేంద్ర అడుగుతాడు. బోర్ ఆన్ చేస్తుంటే ఉన్నట్టుండి వాటర్ లీక్ అయ్యాయి అని అబద్ధం చెప్తుంది. మళ్ళీ అదే రోజు రాత్రి పాలేరు ఆరు బయట పడుకొని ఉంటాడు. అందరినీ పడుకోనిచ్చి శాంతి లేచి పాలేరు దగ్గరకు వెళుతుంది. సైలెంట్గా పాలేరు పక్కలో పడుకొని దుప్పటి కప్పుకుంటుంది. మెలకువ వచ్చిన పాలేరు ఉలిక్కిపడి లేచి నువ్వేంటమ్మా ఇక్కడ అని అడుగుతాడు. షూ అరవకు అని అతని నోరు మూస్తుంది. దాంతో సతీష్ సైలెంట్ అయిపోతాడు. ఇక అలా అతని పెదాల మీద పెట్టిన ఆమె చేతిని తొలగించి చూపుడు వేలుతో అతని పెదాల మీద నుంచి అలా వయ్యారంగా మెలికలు తిప్పుతూ ఛాతి వరకు తీసుకొస్తుంది. ఇక ఆ తర్వాత సతీష్ షర్టు బటన్లు ఒక్కొక్కటిగా విప్పుతుంది. వెంటనే సతీష్, ఏంటమ్మగారు అసలు మీరేం చేస్తున్నారు? ఈ మధ్య మీరు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు? ఈ విషయం అయ్యగారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నన్ను చంపేస్తాడు. ఈ ఇంట్లో వాళ్ళు నన్ను పనివాడిలా కాకుండా సొంత మనిషిలా చూసుకుంటున్నారు. మీరు చూస్తే నాతో ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఇప్పటికైనా అయ్యిందేం లేదు. నేను ఎవరికీ చెప్పను. దయచేసి మీరు వెళ్ళిపోండి అని ఆమెను అడుగుతాడు. ఇంతలోనే ఆమె సతీష్ని గట్టిగా కౌగిలించుకొని ఏడుస్తుంది. ఏడవకండమ్మా, ఎవరైనా చూస్తే నేను మిమ్మల్ని ఏదో చేశారనుకుంటారు. ఫస్ట్ మీరు సైలెంట్గా ఉండండి, ఆ కళ్ళు తుడుచుకోండి అని చెప్తాడు. నేను ఎందుకు ఇలా చేస్తున్నానని కదా నీ అనుమానం? ఏం చేయను, మీ అమ్మగారు చూస్తే నాకు పిల్లలు లేరు పిల్లలు లేరు అని ఎప్పుడూ నాతో గొడవ పడుతూనే ఉంటుంది. నీకు అసలు విషయం తెలుసా? ఆ లోపం నాలో లేదు, అసలు లోపమంతా మీ అయ్యగారిలో ఉంది అని జరిగింది మొత్తం చెప్పుకొని ఏడుస్తుంది. ఆ మాటకు పాలేరు షాక్ అవుతాడు. ఏంటమ్మా మీరు చెప్తుంది అని అడుగుతాడు. నిజంరా, లోపం నాలో లేదు, మీ అన్నలోనే అసలు లోపమంతా ఉంది. ఎవరికీ చెప్పొద్దని నన్ను బ్రతిమాలాడు. అతను సంసారం చేయలేడు, అతనికి ఎప్పటికీ పిల్లలు కూడా పుట్టరు. అందుకే నేను ఈ విధంగా చేస్తున్నాను. కనీసం నీతో అయినా నాకు పిల్లలు పుడతారనుకుంటున్నాను అని చెప్పకనే శాంతి తన మనసులో మాట పాలేరుతో చెప్తుంది. దాంతో పాలేరు వెంటనే, అమ్మ మీరు నాతో ఆ విధంగా తలుచుకోవటానికే చాలా అసహ్యంగా ఉంది. వద్దు, దయచేసి ఇలాంటి ఆలోచనలు ఏవీ పెట్టుకోకండి. మీరన్నా అన్న యోగేంద్ర అన్న నాకు చాలా గౌరవం. తెలిసి తెలిసి నేను అన్నకు అన్యాయం చేయలేను. మీరు నా మీద ఎలాంటి ఉద్దేశం పెట్టుకోకండి అని చెప్తాడు. అలా ఇద్దరూ మాట్లాడుకుంటుండగా ఏదో అలికిడి అయినట్టు అనిపిస్తుంది. వెంటనే శాంతి అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఆ మరుసటి రోజు నుంచి శాంతి పాలేర్ని చాలా స్పెషల్గా చూస్తుంది.
తన మనసులో మాటంతా చెప్పేసింది కదా, ఇక ఏదో ఒక విధంగా పాలేరు కూడా ఆ పనికి ఒప్పుకుంటాడు అని శాంతి ఆశపడుతుంది. ఆ రోజు నుంచి పాలేరుకి ఇష్టమైనవన్నీ వండి పెట్టేది. పాలేరు కోసం ఇంకా బాగా అందంగా రెడీ అయ్యేది. ఎప్పుడు చూసినా పాలేరు వెంట పడుతూ ఉండేది. ఇక మరోవైపు చూస్తే పాలేరు శాంతి నుంచి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉండేవాడు. ఆమె దగ్గరకు వస్తున్న కొద్దీ పాలేరు ఆమెకు దూరంగానే వెళ్ళేవాడు. శాంతి చూడటానికి బాగా అందంగానే ఉంటుంది. కాకపోతే పాలేరుకి యోగేంద్రని అన్యాయం చేయడం ఇష్టం లేక శాంతికి దూరంగా ఉండేవాడు. ఇక ఎంత ప్రయత్నం చేసినా శాంతి పాలేరు తన దగ్గరకు రావడం లేడని గమనించింది. దాంతో మళ్ళీ ఒకరోజు అందరినీ పడుకోనిచ్చి మెల్లిగా లేచి పాలేరు దగ్గరకు వెళుతుంది. అలాగే దుప్పట్లోకి దూరి అటొక్కాలు ఇటొక్కాలేసి పాలేరు మీద కూర్చుంటుంది. దాంతో పాలేరు ఒక్కసారిగా లేచి కూర్చుంటాడు. మీరేంటమ్మా ఈ సమయంలో ఇక్కడ, వెళ్ళండి లోపలికి అని పాలేరు అంటాడు. వెంటనే శాంతికి కోపం వచ్చి అతని నోరు మూసి గట్టిగా గొంతు పట్టుకుంటుంది. నీకు ఎంత చెప్పినా అర్థం కావడం లేదా? నాకు పిల్లలు కావాలి, నాతో ఆ పని చెయ్యి అని అడుగుతుంది. మీతో నేను ఎలాగమ్మా ఆ పని చేయగలను? నేను మీతో చేయలేనమ్మా, నా వల్ల కాదు, దయచేసి నన్ను వదిలేయండి అని పాలేరు ఆమెను బ్రతిమాలతాడు. శాంతి కూడా అతన్ని చాలాసేపు బ్రతిమాలుతుంది. అతను వినడు. దాంతో శాంతికి కోపం వచ్చి, నువ్విప్పుడు నాతో ఆ పని చేస్తావా లేకపోతే అరిచి గోల పెట్టమంటావా అని అడుగుతుంది. మీరేం చేసినా సరే నేను మాత్రం మీతో ఆ పని చేయలేను అని పాలేరు తెగించి చెప్పేస్తాడు. దాంతో నాకు తెలుసు నువ్వు ఇలా వినవు అని వెంటనే పక్కనే ఉన్న చాకు తీసుకొని చేయి కట్ చేసుకోబోతుంది. అది చూసి పాలేరు వెంటనే ఆమె చేతిలో ఉన్న చాకు లాగేసుకొని, ఏంటమ్మా మీరు చేస్తున్న పిచ్చి పని అని అంటాడు. చెప్పాను కదా నాకు పిల్లలు కావాలి, అది ఎలాగో యోగి వల్ల కాదు, కాబట్టి నీతోనే నాకు పిల్లలు కావాలి, నాతో చేస్తావా అని అడుగుతుంది. ఇక దాంతో కాదనలేక అతనికి ఇష్టం లేకపోయినా కానీ శాంతితో ఆ పని చేస్తాడు. మరోవైపు శాంతి కూడా అతని నుంచి బాగా సుఖాన్ని పొందుతుంది. అలా ప్రతిరోజు రాత్రి అందరు పడుకున్నాక శాంతి అతని దగ్గరకు వెళ్ళి అతనితో ఆ విధంగా చేసేది, బాగా సుఖాన్ని పొందేది. అలా కొద్ది రోజులు పోయాయి. మొదట్లో పాలేరుకి శాంతితో ఆ పని చేయడం ఇష్టం లేకపోయినా కానీ ప్రతిరోజు చేస్తున్నందుకో మరి అతను కూడా సుఖాన్ని చూస్తున్నందుకో తెలియదు కానీ రాను రాను అతనికి కూడా శాంతితో ఆ పని చేయడం బాగా నచ్చింది. ఇన్ని రోజులు భయపడుతూ చేసిన పాలేరు ఇక శాంతితో కలిసి విచ్చలవిడిగా ఎప్పుడు పడితే అప్పుడు ఆ పని చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలా చూస్తుండగానే కొన్ని నెలలు గడిచాయి. ఇంతలోనే శాంతి ప్రెగ్నెంట్ అని తెలిసింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఆ కడుపు యోగి వల్ల వచ్చిందనే యోగేంద్ర కూడా అనుకుంటున్నాడు. కాకపోతే దీనంతటికి కారణం పాలేరని, పాలేరు వల్లే శాంతి కడుపుతో ఉందనే విషయం ఎవరికీ తెలీదు. ఎప్పుడైతే శాంతి కడుపుతో ఉందని తెలిసిందో ఆ రోజు నుంచి పాలేరు శాంతిని ఇంకాస్త ప్రేమగా చూసుకునేవాడు. ఆ విధంగా మొత్తానికి పాలేరు దయ వల్ల శాంతి తల్లి అయ్యింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇది ఈరోజు స్టోరీ. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.